Hi అండి, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి the great Ramoji Rao గారు నిర్మించిన రామోజీ ఫిలిం సిటీ చూడడానికైతే వెళ్ళామండి. ఎంట్రన్స్ వచ్చేసి మనకు ఈ విధంగా ఉంటుంది. కార్స్, బైక్స్ అన్నీ లోపలికి టికెట్ కౌంటర్ దాకా అలో చేస్తారు. అక్కడ మనం టికెట్ తీసుకోవాలి. ఆ ప్లేస్ వచ్చేసి ఇదే అండి. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. దానికంటే ముందు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ మెజర్మెంట్స్ ఉంటాయండి. దాని ప్రకారం మనమైతే టికెట్ తీసుకోవాలి. వాళ్ళు ఇచ్చిన కొలతలు ఉన్నారు కదా, దాని ప్రకారం అయితే టికెట్ తీసుకోవాలి. మా పాపకైతే హాఫ్ టికెట్, మా బాబుకైతే లేదండి. ఇంకా పిల్లలకైతే ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది. మేము వీకెండ్స్లో వెళ్ళాము, అందుకోసము ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది. పెద్దవాళ్ళకైతే సెవెంటీన్ హండ్రెడ్ అండి ఒక్కొక్క టికెట్. ఇంకైతే మేము టికెట్ తీసుకునేసి చూసారా ఇలా ఉంటుందన్నమాట మొత్తం ఎంట్రన్స్లో. అక్కడ మూవీ మేకింగ్ రీల్స్ అదంతా ఉంది కదా, అక్కడైతే మేము ఫొటోస్ అయితే తీసుకొనేసాము. ఇంకా అక్కడి నుంచి అయితే మనకు బస్సెస్ ఉంటాయండి. చాలా ప్లేసులు ఉంటాయి. ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఆ ఫిలిం ఫిలిం సిటీకి సంబంధించిన బస్సులు ఉంటాయి. ఇక్కడ నేను చూసి చూపిస్తున్నాను కదా, అలాంటి బస్సులు వస్తాయి. సేమ్ ఆ బస్సులు ఎలా ఉంటాయంటే మనం తిరుమలలో స్వామివారి రథాలు ఉంటాయి కదా, సేమ్ అలా ఉంటాయి. చాలా కొన్ని మాత్రం మామూలు బస్సెస్ లాగా ఉంటాయి. ఇక్కడ రామోజీరావు గారు ఆయన ప్రతి ఒక్క తరానికి ఈ ఫిలిం సిటీ గురించి ఆయన ఎలా ఎదిగాడు, మొత్తం ఈ ఫిలిం సిటీలో ఏమేమి పెట్టాడు, తన కళల్ని అంతా ఏ విధంగా రూపొందించాడు అనేది మనకు పూర్తిగా కనిపిస్తుందండి. ఫిలిం సిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా hydrabad లో ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. అలాగే ఎప్పుడైనా hydrabad కి వస్తే తప్పకుండా చూడాల్సిన ఒక ప్లేస్ అండి. తప్పకుండా అయితే విజిట్ చేయండి. అక్కడ బస్సెస్ కనిపిస్తున్నాయి కదా, సేమ్ అలాంటి బస్సులు ఉంటాయి. చాలా అంటే చాలా ఉన్నాయండి. ప్రతి ఒక్కటి పార్ట్ పార్ట్గా నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ వీడియోస్ అనేది చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. చాలా అంటే చాలా బాగుంది. ఫిలిమ్స్ ఏ విధంగా చేస్తారు, మూవీస్ ఏ విధంగా చేస్తారు, ఫైట్ సీన్స్ కానీ అవంతా ఏ విధంగా చేస్తారు కళ్ళకు కట్టినట్టు చూ.
Welcome friends, it happened one fine evening. In a dark hall, the light flickered on the screen of the theater. An image appeared, and it changed my life forever. The series of images that followed after that held me spellbound. I knew I was captured by its magic. That was cinema. I was so obsessed with its magic that I wanted to be a magician myself. And so I did. Soon, I wanted to expand my magic world and include all of you into its orbit. That is how Ramoji Film City came into being. Today, you are in the most state-of-the-art film city in the world.
So friends, enjoy this movie making experience. You will find it unforgettable because you will not be passive spectators here. You will participate in this show. Come, share my love.